ఇలాంటి వీడియోలు మనకు చాలా అరుదుగా కనిపిస్తాయి. ఎందుకంటే నాగుపాము, జిర్రుగుడ్డు అనే రెండు రకాల పాముల జాతులు చూసారా ఎలా పెనవేసుకుంటూ సయ్యాటలు ఆడుతుంటాయి. మనకి ఖైదీ సినిమాలో మాధవి, చిరంజీవి రగులుతుంది మొగలి పొద అంటూ ఎలా నులుచుకుపోతుంటారో అలాగే ఈ పాములు కూడా, ఈ పాములు చూసి ఆ పాటను కంపోజ్ చేసి ఉంటారు అనుకోండి. ప్రస్తుతం అయితే వర్షాలు బాగా పడ్డాయి. అందుకే చాలా చోట్ల ఇలా పొలాల దగ్గర ఇలా పాములు చూశారు కదా, ఒకదానికొకటి మెలివేసుకుంటూ తన్మయత్వంతో మునిగిపోయి, అయితే దగ్గరగా వెళ్ళి తీద్దాం అనుకున్నా కానీ మనసులో చెప్పలేని భయం. అందుకే దూరం నుంచి తీసి మీ అందరూ చూస్తారని పెట్టేశా. కానీ దగ్గర నుంచి చూసినా ఏమీ అనవు, కానీ మనకున్న భయం మనకుంటుంది కదా. ఎందుకంటే ఆ పాములు సయ్యాటలో ఒకదాన్ని మించి ఇంకోటి మైమర్చిపోయి ఆడుతుంటాయి. ఈ క్షణంలో ఎవరు వాటి దగ్గరికి వెళ్ళినా అవి గమనించవు. కానీ అవి గమనించవని తెలిసినా సరే మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. అయినా సరే మీకోసం దూరం తీసి పెట్టాను, చూసి ఎంజాయ్ చేయండి.